Rajasaab movie హిట్టా ఫ్లాపా? Straight answer.
అది సూపర్ Flop అండి.
డార్లింగ్ ప్రభాస్ బ్యాక్ వచ్చాడా? ఇదంతా హైపేనా?
జస్ట్ హైప్ అంతే.
హారర్ ఉందా, కామెడీ ఉందా?
హారరు లేదు, కామెడీ లేదు.
ఇది ఈ మూవీ కెరీర్ కంబ్యాకా, అనదర్ రిస్కా?
ఇది రిస్క్ అనే కంటే కూడా కేర్లెస్ మూవీగా చూస్తాను నేను.
ఓకే, ఫ్యామిలీ ఆడియన్స్కి ఎస్ are no?
ఏ ఆడియన్స్కైనా కానీ ఇది ప్రిఫరబుల్ సినిమా అయితే కాదు.
ఓటీటీ మెటీరియలా, థియేట్రికల్ బ్లాస్టా?
రెండూ కాదండి.
ఓకే, వన్ వర్డ్ రివ్యూ అంటే ఏం చెప్తారు సార్?
ఇది ఆడియన్స్ని ద అన్ని విధాలుగా డిసప్పాయింట్ చేసిన సినిమా.
రాజాసాబా సలారా మీ దృష్టిలో?
Salaar sir better.
Prabhas active improved or same style?
Prabhas డిఫరెంట్గా కనిపించే ప్రయత్నం అయితే చేశాడు.
ఈ మూవీ ప్రభాస్ ఫ్యాన్స్ కోసమా, జనరల్ ఆడియన్స్ కోసమా?
జనరల్ ఆడియన్స్ కోసమే సినిమా, కానీ ఫ్యాన్స్ని కూడా మెప్పించలేకపోయింది.
Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు త్రీ టీవీలో భరద్వాజ్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మనం ఇంటర్వ్యూలోకి వెళ్దాం.
Thank you.
Cinema అంతా చూశాక ఏమనిపించింది సార్ మీకు?
సినిమా మొదలైన ఒక పావు గంట ఇరవై నిమిషాల్లోనే దాని కండిషన్ ఏంటనేది అర్థమైపోయిందండి.
జనరల్గా ఒక ఐడియా వస్తుంది సినిమా.
అవును, అంటే అతను ఎంపిక చేసుకున్నటువంటి ఫార్మెట్ ఏంటంటే ఒక ఫెయిరీ టైల్ స్టైల్ ఆఫ్ నెరేషన్లో సినిమా వెళ్ళాలి అని అనుకున్నాడు డైరెక్టర్ మారుతి.
ఓకే ఓకే
అనుకుని ఆ ధోరణిలో మొదలుపెట్టాడు. కానీ అతను తీసుకున్నటువంటి ఎలిమెంట్స్ దానిలోకి ఇమిడేవి కాదు.
ఓకే అచ్చా.
ఆ ఇమడని ఎలిమెంట్స్ని తీసుకుని ఆయన ఒక నెరేటివ్ని ముందే ఒక ఫ్రేమ్ చేసుకుని
ఎలిమెంట్స్ అంటే హీరో వీలా సార్, లేకపోతే?
హీరో హీరో గారి రొమాన్సు, అలాగే హీరో గారి ఫ్లాష్ బ్యాక్, వీటన్నిటినీ ఆయన రకరకాల సెగ్మెంట్స్గా కథలుగా అనుకున్నాడు.
ఓకే ఓకే
వాటన్నిటినీ మెర్జ్ చేయటం అనేది కుదరలేదు.
ఓ
మెర్జ్ చేయటం కుదరలేదు. ఈ క్యారెక్టర్లు ఆ ఫ్రేమ్లోకి ఇమడలేదు, ఒదగలేదు అనాలి.
ఓకే
ఈ ఒదగకపోవడంతో ఏది దేనికి కనెక్ట్ అవ్వలేదు. ఏది ప్రతిదీ విడివిడిగా బ్లాక్స్గా ఉండిపోయింది.
అచ్చా.
ఒక సూత్రం ఉండాలి కదా, వీటన్నింటినీ కలిపేటువంటి ఒక లైన్ ఉండాలి.
అవును అవును.
ఆ లైన్ మిస్ అయింది.
ఓకే
మిస్ అయ్యి ఫైనల్గా మూడు క్యారెక్టర్ల మీద నడిచే కథ ఇది అనేది కొంతవరకు ఆడియన్స్కి అర్థమవుతుంది.
ఓకే
మిగిలినవన్నీ రకరకాలుగా వచ్చిపోయే పాత్రలే.
ఓకే
ఒక హడావిడి క్రియేట్ చేయడానికి, ఆ సందర్భానికి తగ్గ మూడ్ క్రియేట్ చేయడానికి వచ్చే క్యారెక్టర్లే తప్ప ప్రధానమైన కథ మూడు క్యారెక్టర్ల మధ్య నడిచే గొడవ ఇది. ఆ మూడు క్యారెక్టర్లు ఇంటర్లింక్ అయి ఉంటాయి స్టోరీలో.
ఓకే
ఆ ఇంటర్లింక్ అయినటువంటి వాటి మధ్య ఘర్షణ వచ్చే అవకాశం లేదు. కానీ ఘర్షణ ఎందుకు వచ్చింది, ఒకళ్ళనొకళ్ళు ఎలిమినేట్ చేసుకునే రేంజ్ గొడవ ఎందుకు వచ్చింది అనే దానికి ఒక జస్టిఫై చేసేటువంటి పాయింట్ ఉండాలి.
ఓకే
అది మిస్.
ఓకే. దీంతో కామన్ ఒక ప్రేక్షకుడు ఎట్లా ఫీల్ అవుతాడు సార్ చూసి వచ్చిన తర్వాత?
ఏం లేదు సినిమాలో. బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి ముఖంలోనూ అదే పరిస్థితి.
ఓకే
అంటే ఏదో చేస్తున్నాడు, లాగుతున్నాడు అని అనిపిస్తుంది, కానీ ఎందుకు జరుగుతోంది అనే దాని దగ్గర ఎవరికి జస్టిఫికేషన్ లేదు.
ఓకే
అంటే ఒక కొత్త పాయింట్ ఒకే ఒక్కటి అందులో ఉన్నటువంటి న్యూ, అంటే వాళ్ళు ఇప్పటివరకు తెర మీద రాని పాయింట్ చెప్పాను అని అనుకోని ధైర్యంగా చెప్పగలిగింది ఒక ప పది నిమిషాల సీన్ ఒకటి ఉంది.
ఓకే.
అది కొంచెం కొత్తగా అనిపించింది. అంటే ఈ సినిమాలో sanjay dutt క్యారెక్టర్ డిజైనింగే కొంచెం డిఫరెంట్గా అనుకున్నారు. అక్కడ వరకు అప్రిషియేట్ చేయొచ్చు, రైటరు కమ్ డైరెక్టర్ రెండు ఆయనే కాబట్టి మారుతి గారు. అది ఎలా డిజైన్ చేశారంటే ఒక భూతం, ఆ భూతానికి హిప్నోసిస్ కూడా తెలిస్తే ఎలా కంట్రోల్లోకి తీసుకుంటుంది జనాల్ని అనేది చెప్పాలనుకున్నాడు. ఆ ఏరియాలో కొంత కామెడీని జనరేట్ చేయొచ్చు అనుకున్నాడు.
ఓకే.
నిజానికి అవకాశం ఉంది, కానీ అక్కడ పూర్తిగా ఫోకస్ పెట్టలే, అది మిస్, అది గాలికి వదిలేశాడు. దాన్ని ఇంకొక దానికి వాడుకుందాం అనుకున్నాడు.
ఓకే.
అంటే హీరోని టార్గెట్ చేసి అటాక్ చేయటం కోసం వాడుకోవాలనుకున్నాడు. కానీ నిజానికి దాని మీద అద్భుతమైన కామెడీ నడిపి ఉండాలి. అంటే ఒక ఇంటెన్షన్తో వెళ్ళిన వాడు ఇంకొక ఇంటెన్షన్తో పనిచేస్తూ ఉంటాడు, వాడికి తెలియకుండానే.
ఓకే.
వాడి బుర్రలో మూడు నాలుగు వరల్డ్స్ క్రియేట్ చేస్తాడు, వాడు కన్ఫ్యూజ్ అయిపోతాడు, బయటకు వచ్చి కూడా పిచ్చోడు అయిపోతాడు.
ఓకే.
ఆ టైప్లో ఒక మంచి పాయింట్ అది, అది మిస్ఫైర్ అయింది.
ఓకే.
దాన్ని ఎలా ఆర్గనైజ్ చేయాలో చేతకాలేదు.
ఒక పెద్ద హీరో అనేసరికి మారుతి హ్యాండిల్ చేయలేకపోయాడా సార్? లేక
అంటే పెద్ద hero cinema pan India level అనుకోగానే ఈ ప్రధానమైనటువంటి తను అనుకున్న, తను కొత్తగా ఫీల్ అయ్యి రాసుకున్న పాయింట్స్ని ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయడానికి అవకాశం దొరకపోవడానికి రీజన్ కొంత ఉంది.
ఓకే.
అంటే ఆయన తాలూకా ఎలివేషన్స్ ఉండాలి, దాంతోపాటు కొంత రొమాన్స్ ఉండాలి అనే పేరుతో ఒక ముగ్గురు హీరోయిన్లని పెట్టారు ఆ సినిమాలో. ఈ ముగ్గురు హీరోయిన్లు ఆడియన్స్ని కట్టిపడేసేంత పరిస్థితుల్లో లేరు. అది ఒక ఇబ్బంది కలిగించినటువంటి అంశాల్లో అది కూడా ఒకటి. తర్వాత దీనిలో ఇంకొక ఇద్దరు ముగ్గురు హీరోయిన్స్ కూడా కనిపిస్తారు. వీళ్ళు ముగ్గురు కాకుండా వాళ్ళెవరికీ కూడా క్యారెక్టర్స్ లేవు, వాళ్ళు ఎందుకున్నారో కూడా తెలియదు, అలా కనిపించి వెళ్ళిపోతారు అంతే.
ఓకే. ఓకే.
దీనికోసం వాళ్ళని ఎందుకు లాక్కొచ్చాడు ఇతను అని అనిపించే పరిస్థితి. ఇటువంటి గందరగోళం నడిచింది. విజువల్ స్కేలింగ్ బాగుంటే సినిమా అద్భుతంగా వెళ్ళిపోతుంది అనేటువంటి ఇంకొక మూఢనమ్మకంలో కూడా వెళ్ళారు వీళ్ళు. రెండోది, ఈ సినిమాకి సంబంధించి వీళ్ళు మొదటి నుంచే ఆడియన్స్లో బిల్డ్ చేసుకుంటూ వచ్చినటువంటి ఒపీనియన్ ఏంటంటే ఇందులో ప్రభాస్ డ్యూయల్ రోల్ ఉండబోతోంది అనేది.
అవును,
డ్యూయల్ రోల్, ఒకటి ఓల్డ్ క్యారెక్టరు, ఒకటి యంగ్ క్యారెక్టర్ అన్న పద్ధతిలో ఆలోచించారు వాళ్ళు. ప్రమోషనల్ కంటెంట్లో ఆ క్యారెక్టర్ని కొంచెం చూపించారు, విలన్ షేడ్స్లో ఆ క్యారెక్టర్ కనిపిస్తుంది. కానీ సినిమాలో ఎక్కడా భూతద్దం వేసి వెతికినా ఆ క్యారెక్టర్ కనిపించలేదు.
ఓ
అదొక డిసప్పాయింట్మెంట్.
అచ్చా. అవును, మొదట్లో చూపించారు, తర్వాత ట్రైలర్లో లేడు మళ్ళీ.
మేబీ సస్పెన్స్ కోసం అట్లా అట్టి పెట్టారా అని అనుకున్నారు చాలామంది.
స్కిప్ అయ్యాడు,
సో మొత్తానికి లేరు ఆయన.
లేడు, ఆ క్యారెక్టర్ లేదు, అదొక గందరగోళం.
ఓకే.
అలాగే రాజాసాబ్ అనేటువంటి టైటిల్ ఎందుకు పెట్టారో దానికి జస్టిఫికేషన్ లేదు సినిమాలో. అతను తన నాయనమ్మ ఆరోగ్యం కోసం యాభై లక్షలు అప్పు చేశాడు అనే దగ్గర మొదలవుతుంది సినిమా. మొదలైన తర్వాత ఈ రాజాసాబ్ అనేటువంటి క్యారెక్టరు, దీనికి ఫ్లాష్ బ్యాక్, అక్కడ ఒక చరిత్ర ఏదో చెప్తారని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఆ చూపించినటువంటి గత చరిత్ర, గత వైభవంలో ఏమాత్రము జనాల్లో ఒక అంటే ఒక ఎమోషన్ని కలిగించేదో లేకపోతే ఆశ్చర్యాన్ని కలిగించేదో ఏ ఎలిమెంటు లేదు.
ఓకే. హై ఒక హై. అవును. జనరల్గా మన దగ్గర పెదరాయుడు లాంటివి, భాష లాంటివి ఫ్లాష్ బ్యాక్లు చూపించినప్పుడు ఒక హై మూమెంట్స్ వస్తాయి.
అటువంటిది ఎక్స్పెక్ట్ చేశారు దీనిలో,
మనకు మన వాళ్ళు అట్లా అలవాటు పడ్డారు.
అలవాటు పడ్డారు. ఇందులో ఆ హై మూమెంట్ క్రియేట్ చేసేటువంటి ఫ్లాష్ బ్యాక్ కాదు అది.
లేదు. ఓకే.
ఆ ఫ్లాష్ బ్యాక్కి బేస్గా తీసుకున్నటువంటి ఎలిమెంట్ కూడా చాలా వీక్గా ఉంది. ఎందుకు sanjay dutt అలా మారాడు ఆవిడకి వ్యతిరేకంగా అనేదానికి కూడా ఒక ప్రాపర్ ఎస్టాబ్లిష్మెంట్ లేదు. ఎందుకు వాళ్ళు అందరూ అంత ఘర్షణ పడుతున్నారు, ఒకళ్ళనొకళ్ళు తొలగించుకోవటానికి అంత ఆవేశపడాల్సిన అవసరం ఉందా అని ఆడియన్స్ ఫీల్ అవుతారు. అసలు ప్రభాస్ ఎందుకు ఆ ఇంట్లో ఉన్నాడు, ఆ కోటలో ఎందుకు బయటికి వెళ్ళటానికి ఇబ్బంది పడుతున్నాడు, మిగిలిన వాళ్ళందరూ ఎందుకు సఫర్ అవుతున్నారు అక్కడ అనేదానికి దేనికి కూడా ప్రాపర్గా అంటే ఏదో కారణం చెప్తూ ఉంటాడు కానీ ప్రతి సీన్లోనూ జస్టిఫై అంటే జస్టిఫై చేసినట్టుగా ఆడియన్స్ ఫీల్ అవ్వాలి. ఇలా ప్రేక్షకుల సహనానికి ఒక రకంగా పరీక్ష పెట్టింది ఆ సినిమా. ఒకటి టైటిల్ జస్టిఫికేషన్ లేదు, క్యారెక్టర్ జస్టిఫికేషన్ లేదు, అలాగే విలన్కి హీరోకి మధ్య ఒక ఎమోషనల్ ఇది ఉండాలి, ఘర్షణ ఉండాలి. అది జనరల్గా ఈ సినిమాకి సంబంధించి ఆయన ఎంచుకో దలుచుకున్నటువంటి పాయింట్ ఏంటంటే కాన్ఫ్లిక్ట్ ఒక ఆశయానికి ఆశకి మధ్య జరిగేటువంటి ఘర్షణగా చెప్పాలనుకున్నాడు.
బాగానే ఉంది పాయింట్ వరకు అయితే.
కానీ ఈ ఆశయం అనే దగ్గర ఫెయిల్యూర్.
అచ్చా.
ఇతనికి ఒక ప్రాపర్ లక్ష్యాన్ని నిర్దేశించాల హీరో క్యారెక్టర్కి.
ఓకే.
విలన్ క్యారెక్టర్కి ఒక ఆశ ఉంది, ఆ ఆశ నెరవేర్చుకోవటం, ఆ ఆశలో కూడా చాలా గందరగోళం ఉంది.
ఓకే.
ఆ ఆశ మరీ అమాయకంగా ఉందని ఆడియన్స్ మాట్లాడుకునే పరిస్థితి.
ఓకే. అయితే చాలా కాలం పాటు తీయడం వల్ల ఏమైనా మార్పులు చేర్పులు జరుగుతూ జరుగుతూ వచ్చిందా సార్ ఇదంతా సినిమా?
అంటే మూడేళ్ళు టైం తీసుకుని చేశారు ఆ సినిమా. త్రీ ఇయర్స్ టైం తీసుకుని చేయాల్సినంత ఎలిమెంట్స్ ఏవీ లేవు దానిలో.
ఓకే.
ఏమీ లేకుండా ఇంత డొల్లగా సినిమా తీయటానికి ఇంత టైం ఎందుకు తీసుకున్నారు అంటే ఏవో చాలా తీశారు వాళ్ళు, చాలా పోయింది. ఫైనల్గా వాళ్ళు డిజైన్ ఏదైతే వడ్డించారో విస్తరలో అది జనాలకు రుచికరంగా అనిపించలేదు.
ఆ పోయిన దాంట్లో ఓల్డ్ ప్రభాస్ కూడా పోయినట్టున్నాడు. ఓకే.
అలా సినిమాకి సంబంధించి అసలు ఏ మాత్రము ఆకట్టుకునే పరిస్థితుల్లో లేదు ఆ సినిమా.
హ్మ్. ఓకే.
ఇది ప్రీమియర్స్ ఏపీలో పట్టడం అనేది ఒక ఇబ్బందికరంగా మారింది.
హ్మ్. హ్మ్.
ఏపీలో ప్రీమియర్స్ పడ పడిన మరుక్షణం ప్రతి పావు గంటకే అక్కడి నుంచి రివ్యూ ఎక్స్పోర్ట్ అవుతూ వచ్చింది ఇక్కడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఇబ్బంది కలిగించింది. అంటే ఇక్కడ షో లెవెన్ థర్టీకి షో పడే టైంకి అక్కడ కంక్లూడ్ అయింది.
ఓకే.
కంక్లూడ్ యాక్చువల్గా అక్కడ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి షో అన్నారు. విజయవాడలో ఎయిట్ ఫార్టీ ఫైవ్కి చాలా థియేటర్స్లో షోస్ అనౌన్స్ చేశారు. వెయ్యి రూపాయలు టికెట్ అమ్మారు అక్కడ.
ఓకే.
ఇక్కడ మూడు వందలు నాలుగు వందల మధ్య నడుస్తోంది. ఈ నాలుగు వందల నాలుగు వందలకి అమ్ముతున్నారు ఇక్కడ టికెట్లు.
నాలుగు వందల చిల్లర ఉంది సార్. అవును.
ఈ నాలుగు వందల రేటుకి అక్కడ వెయ్యి రూపాయలు పెట్టి బలైపోయిన వాళ్ళు వీళ్ళకి చెప్తే వీళ్ళు థియేటర్కి వెళ్ళటానికి వెళ్ళటలే, ఇప్పుడు మూవ్ కావట్లే.
ఆ! అవును. అవును.
అంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద వాళ్ళు మెంబర్ అయి ఉంటారు.
అవును.
వాళ్ళ అసహనాన్ని వెయ్యి రూపాయలు పెట్టామనేటువంటి చిరాకుని వాళ్ళు ప్రదర్శించారు. అది అయిపోయిన తర్వాత తెలంగాణ నుంచి అభిప్రాయాలు పోస్ట్ అవడం మొదలైంది.
హ్మ్.
వీళ్ళు ప్రతి థియేటర్ దగ్గర టూ అవర్స్ ఘర్షణలు పడి, అంటే కేవలం విమల్ థియేటరే కాదు, మిగిలిన సింగిల్ స్క్రీన్స్ దగ్గర కూడా ఈ గొడవలు జరిగినాయి.
హ్మ్. ఓకే.
విజేత థియేటర్ దగ్గర గొడవ జరిగింది, శ్రీరాములు థియేటర్ దగ్గర నేను చూశాను ప్రత్యక్షంగా.
హ్మ్. ఓకే. హ్మ్.
నేను ఆ విమల్ వైపు వెళ్ళేటప్పుడు చూశాను, అక్కడ జనాలు విపరీతంగా గొడవ పడుతున్నారు.
ఓకే.
గోకుల్ థియేటర్ దగ్గర చూశాను నేను.
హ్మ్.
గోకుల్ థియేటర్ దగ్గర స్టాఫ్తో ఫ్యాన్స్ ఘర్షణ పడటం, ఇలా రకరకాల గందరగోళాలు విపరీతంగా స్ట్రెయిన్ అయిపోయి థియేటర్లోకి చేరారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ స్ట్రెయిన్ అయిపోయి థియేటర్లోకి చేరిన జనాల్ని ఇదంతా మైమర్చిపోయేలాంటి పరిస్థితి అక్కడ ఉండాలి.
అవును.
ఉంటే ఇది కేర్ చేసేవాళ్ళు కాదు.
అవును.
దీనికి తోడు ఈ రెండు గంటల ఘర్షణకు తోడు మూడు గంటల సినిమా చూడటం భారం అయిపోయి ఈ డిప్రెషన్ అంతా కూడా వాళ్ళు వ్యక్తం చేయటం మొదలుపెట్టారు సోషల్ మీడియాలో.
హ్మ్. ఓకే.
అలా సోషల్ మీడియాలో ఎర్లీ మార్నింగ్ అవర్స్ కంటే ఐదు గంటల నుంచి నెగిటివ్గా స్ప్రెడ్ అవ్వటం మొదలైంది.
నెగెటివ్‌గా.
మొదలైన తర్వాత దాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు. దాని ప్రభావం ఇప్పుడు రెండు రాష్ట్రాల థియేటర్ల పరిస్థితి చూపిస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
అంటే బుకింగ్ ఓపెన్ చేయగానే ఏ ఏరియా అయినా సరే కనీసం మూడు థియేటర్లు, మూడు స్క్రీన్స్ సస్యశ్యామలంగా కనిపిస్తున్నాయి, ఆకుపచ్చగా.
హ్మ్. అవును. అది మంచి విషయం కాదు.
మంచి సిగ్నల్ కాదు అది.
అవును.
సో దీన్ని ఇది నెమ్మదిగా స్క్రీన్ షాట్స్ తీసి పెడుతున్నారు,
హ్మ్. ప్రభ
సర్క్యులేషన్లో గ్రూప్స్లోకి వెళ్తున్నాయి అవి.
హ్మ్. ప్రభాస్ పట్ల ఎంత మంచి ఒపీనియన్ ఉన్నప్పుడు కూడా అది కాపాడలేకపోతుంది.
ఎట్టి పరిస్థితుల్లోనూ కాపాడదండి సినిమా మీద ఎవరున్నప్పటికీ, అక్కడ హీరో ఎవరున్నప్పటికీ సినిమా కనెక్ట్ కాకపోతే మాత్రం జనాలు క్షమించరు.
హ్మ్. హ్మ్.
గతంలో ఎలా ఉండేదంటే, ఇప్పుడు ఎన్టీఆర్ ఎన్ఆర్ రోజుల్లో సినిమా బాగాలేదు అంటే పెద్ద హీరోల సినిమాలు నాలుగు వారాలు ఆడతాయి అనుకునేవాళ్ళు.
హ్మ్. యాహ్!
మినిమం నాలుగు వారాలు ఎంత బ్యాడ్ టాక్ వచ్చినా కానీ.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటి, నెక్స్ట్ షోకి ఉండదు. అంటే అప్పుడు సోషల్ మీడియా లేకపోవడము, సినిమా చూడటానికి ఇంకొక ప్లాట్ఫామ్ లేకపోవడం.
లేదు. హ్మ్. అవును.
ఇప్పుడు సినిమా చూడటానికి బాగాలేదు అనే మాట, సినిమా అంత గొప్పగా లేదు అని అన్నా ఇమ్మీడియట్గా జనాలు ఆగిపోతున్నారు ఇళ్లల్లో, స్టే వేర్ you are అన్నట్టు ఆగిపోయి టూ త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి వెళ్దాం అని కొంతమంది అనుకుంటున్నారు.
అవును. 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 హ్మ్.
అసలు అంతదాకా గ్యాప్ ఎందుకు, థియేటర్కి వెళ్ళి చూడాల్సినంత సినిమా కాదన్నప్పుడు అది ఇంటర్నెట్లో ఎక్కడుందో చూసి డౌన్లోడ్ చేసి అందులో పడేరా, మధ్యాహ్నం వంట అయ్యాక చూస్తాను అని మదర్ చెప్తోంది పిల్లలకి.
యెస్. హ్మ్. హ్మ్. అన్నారు. హ్మ్.
ఇలాంటి పరిస్థితికి వచ్చేసాం మనం.
హ్మ్.
సో ఇలా బయట చూడటం, ఈ ఈ కంటెంట్ కూడా వచ్చేసింది బయటికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది సర్క్యులేషన్లోకి నడుస్తోంది.
ఓకే.
అందుకని థియేటర్కి వెళ్ళట్లేదు జనాలు.
జనరల్‌గా వీళ్ళేం చెప్పారంటే వింటేజ్ ఆహ్, డార్లింగ్ ప్రభాస్‌ని వెనక్కి తీసుకొస్తున్నాం మళ్ళీ.
అది misfire.
రెండోది Horror and comedy అన్నట్టుగా Prabhas.
Horror comedy, horror లేదు, కామెడీ లేదు ఆ సినిమాలో.
హ్మ్. హ్మ్. ఓకే.
హారర్ అనుకున్నది భయపెట్టలేదు జనాలని, వాళ్ళకి హారర్ అయిందేమో కానీ సినిమా జనాలకు కాలేదు.
ఓకే. <chuckles> హ్మ్. ఓకే.
అలాగే వాళ్ళు కామెడీ అనుకుని చేసినటువంటి సీన్లన్నీ కూడా రొటీన్ సీన్లు, అది ఆల్రెడీ అనేక సినిమాల్లో చూసేసిన సన్నివేశాలు.
హ్మ్. మరి మారుతి ఆ కామెంట్ చేశారు. సినిమా బాగోలేకపోతే ఇంటికొచ్చి కొట్టండి అడ్రెస్ ఇస్తానని.
అడ్రస్ ఇచ్చాడు ఆయన, అడ్రస్ ఇచ్చాడు.
ఆ!
ఇప్పుడు బహుశా నేను అనుకుంటాను
అంటే వీళ్ళంతా ఒక ట్రాన్స్‌లో ఉంటారా సార్? నా మా సినిమా హిట్ అవ్వద్దనే ట్రాన్స్‌లో ఉంటారా ఏంటి?
ఆయన చాలా ఎమోషనలైజ్ అయ్యాడు అక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్లో డయాస్ మీద చాలా ఎమోషనల్గా ఉన్నాడు, కన్నీరు పెట్టుకున్నాడు, ఏడ్చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ ప్రొడ్యూసర్స్ అలాగే ప్రభాస్ వెళ్ళి ఆయన కావలించుకుని ఓదార్చారు.
హ్మ్.
పైగా ప్రభాస్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు అప్పుడే మారుతిని కావలించుకుని, మూడేళ్ళు ఈ ప్రాజెక్ట్తో ట్రావెల్ అయ్యి ఎంత కష్టపడ్డాడు, ఎంతగా ఇంకుంటుంది ఆ పెయిన్ ఇప్పుడు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాడు మనవాడు అని చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇంత సఫర్ అయ్యి చేసినటువంటి సినిమానా అది అనేది ఇప్పుడు జనాలకు అర్థం కావట్లేదు.
ఓకే.
అలాగే ఆయన వేదిక మీద తన అడ్రస్ని రివీల్ చేశాడు.
హ్మ్.
చేసి ఫలానా చోట ఉంటాను, మీకు సినిమా తేడాగా అనిపిస్తే మా ఇంటికి వచ్చి నన్ను నన్ను కాలర్ పట్టుకుని నిలదీసి అడగచ్చు అని ఒక ఓపెన్ ఆఫర్ ఇచ్చాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే ఈ థియేటర్లలో ఖాళీగా ఉన్న సీట్ల వాళ్ళందరూ థియేటర్కి వెళ్లకుండా ఆయన ఇంటికి వెళ్ళారా కాలర్ పట్టుకోవటానికి అనేది డౌట్.
హ్మ్. <laughs> వీళ్ళంతా ఈ ఈవెంట్‌లో చేసే ఇట్లాంటివన్నీ కూడా ఏమైనా స్ స్క్రిప్టెడా? ప్రీ ప్రమోషన్‌లో భాగంగా చేస్తారా అని కూడా ఒక డౌట్ ఉంటుంది.
ప్రమో ప్రమోషన్ కోసం, ఒక హైప్ క్రియేట్ చేయటం కోసం.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ఈ హైప్ ఒక రకంగా మిస్ఫైర్ అయింది తెలంగాణలో పర్టికులర్గా.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే జనాల సహనానికి పరీక్షగా మారింది. వాళ్ళు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ దగ్గర జీవో లేదు అనేది అర్థమైనప్పుడు విమల్ థియేటర్లో జనాలు వస్తారు, జనరల్గా సినిమా హాల్ కాబట్టి వస్తారు.
హ్మ్. హ్మ్.
మీరు మీడియాకి షో వేయదలుచుకున్నప్పుడు విమల్ లాంటి థియేటర్ ఎంచుకోకూడదు.
హ్మ్.
ప్రసాద్ ల్యాబ్లో పెట్టండి. ప్రసాద్ ల్యాబ్లో సెలెక్టెడ్ మీడియాకి వేస్తున్నాం. బయట జియో గందరగోళం ఉంది.
హ్మ్.
మ్యాక్సిమం రేపు మార్నింగ్ షోస్ పడతాయి. మీరు నైట్ పన్నెండు తర్వాత షోస్ పెట్టుకున్న వాళ్ళు రావడానికి సిద్ధమే.
Yes sir.
పన్నెండు దాటితే డేట్ మారుతుంది కాబట్టి ఒక రేటు విషయంలో గొడవ.
హ్మ్.
ప్రైస్ మీరు అన్న ప్రైస్ కాకుండా ఇప్పుడు పెట్టినటువంటి ఫోర్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ మధ్యలో ప్రైస్ అనౌన్స్ చేసి మధ్యాహ్నమే పన్నెండు గంటల నుంచి షోస్ పడతాయని చెప్పేసి ఉంటే, ఇప్పుడు సలార్కి ఎర్లీ మార్నింగ్ షోస్ పడ్డాయి, త్రీ థర్టీకి షో పడింది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అలా మీరు పెట్టుకుని ఉంటే సరిపోయేది కదా, ఎందుకు ఇంత గందరగోళం అయ్యేది కదా కదా సినిమా.
అవును. అవును.
సో రిలీజ్ ప్లానింగ్లో కూడా వీళ్ళు ప్రాపర్గా లేరు,
హ్మ్.
అది టోటల్ ఫెయిల్యూర్.
ఓకే. ఇంకోటి సార్, అంటే ఇప్పుడు ఈ సినిమా తర్వాత వస్తున్న రిపోర్ట్స్ నుంచి అంటే చిన్న డైరెక్టర్లు పెద్దవాళ్ళని హ్యాండిల్ చేయలేమనే ఒక ఒక రకమైన భావన. రెండోది చిన్న వాళ్ళకి మేము ఆఫర్ ఇస్తే అంటే ప్రభాస్ లాంటి ఒక పాన్ ఇండియా హీరో కొంత ఇట్లాంటి చిన్న డైరెక్టర్లకి ఆఫర్ ఇస్తే వాళ్ళు మమ్మల్ని హ్యాండిల్ చేయలేరు, మేము వీళ్ళ దగ్గరికి వెళ్ళడమే కరెక్ట్ కాదేమో అన్న ఇట్లాంటి రెండు ఒపీనియన్స్ వచ్చే అవకాశం ఉందా?
అట్లా ఉండదండి.
హ్మ్.
జనరల్గా తనని కొత్తగా చూపించే డైరెక్టర్ కోసం హీరో వెతుక్కుంటాడు.
చూస్తారు. చూస్తారు. అవును.
అంటే చాలా సందర్భాల్లో ఎలా జరుగుతుందంటే, అడవిరాముడు సినిమా తీసుకుంటే ఆ రోజుల్లో డెబ్భై ఏడులో డెబ్భై ఆరులో మొదలైంది అది.
హ్మ్.
ఆ రోజుకి ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రొడ్యూసర్లు యంగ్ డైరెక్టర్తో వెళదాము అనే ప్రపోజల్ పెట్టారు ఆయన దగ్గర.
హ్మ్. ఓకే.
పెడితే ఆయన వద్దు, తనకి వేరే డ్రీమ్స్ ఉంటాయి, నన్ను ఎలా ఎలివేట్ చేయాలి ఇలా ఆలోచిస్తూ టైం తీసుకుంటాడు మేకింగ్కి.
హ్మ్.
అతని టాలెంట్ మీద కాదు ఆయన మాట్లాడింది, మేకింగ్కి టైం పడుతుంది, మీరు ఎలాగూ అప్పటికి వాళ్ళ దగ్గర ఉన్న కథ ఒక రీమేక్ స్టోరీ, దాన్ని గంధద గుడి అని రాజ్ కుమార్ చేసినటువంటి కన్నడ సినిమాని చేద్దాం అనుకున్నారు వాళ్ళు.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
అందులో ఇద్దరు హీరోలు ఉంటారు.
హ్మ్.
ఆ ఇద్దరు హీరోలు రెండు క్యారెక్టర్లు ఈయనతోనే చేయిద్దామనే బేసిక్ ఐడియాతో వెళ్ళినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, ఎటు రీమేక్ సినిమా అంటున్నారు కాబట్టి వాహినిలో అడవి సెట్టేసి ఎస్డి లాల్ గారిని డైరెక్టర్గా పెట్టేసి కొట్టేయండి, ఒక ఇరవై రోజుల్లో అయిపోతుంది సినిమా అని చెప్పాడు ఆయన.
హ్మ్. ఓకే.
అంటే అప్పటికి లాల్ గారు ఈయనతో చాలా రీమేక్స్ హిట్లు కొట్టున్నాడు.
హ్మ్.
నిప్పులాంటి మనిషి, నేరం నాది కాదు ఆకలిది, అన్నదమ్ముల అనుబంధం, ఇవన్నీ హిట్ సినిమాలే.
హ్మ్.
సో అదే పరంపరలో ఈ సినిమా కూడా కొట్టేస్తాడు, ఏం పర్లేదు, వన్ మంత్లో సినిమా అయిపోతుంది అని చెప్పాడు ఆయన.
ఓకే. హ్మ్.
వీళ్ళు కన్విన్స్ కాలేదు. అంటే మేము ఆ స్టో ఆ స్టోరీ మీద ఆల్రెడీ వీళ్ళు వర్కౌట్ చేస్తున్నారు బయట.
హ్మ్.
వర్కౌట్ చేస్తున్నారంటే యాక్చువల్గా శోభన్ బాబు చేయాల్సిన సినిమా అది. ఆయన ఆయన నుంచి ఆయనే ఎన్టీ ఆయన అడ్వైజ్ మేరకు రామారావు వైపు కదిలారు.
ఏ ఓకే. అచ్చా!
కదిలినప్పుడు సరే ఇక కాదు మీరే చెయ్యాలి అంటే, ఎందుకు మీరు హై ఇక్కడే మెడ్రాస్లోనే చేయాలని ఎందుకు ఇన్సిస్ట్ చేస్తున్నారంటే ఆయన చెప్పాడు, మెడ్రాస్లో అయితే రెండు షిఫ్ట్లు వర్క్ చేసుకోవచ్చు, ఇప్పుడు మీరు అవుట్డోర్ పేరుతో నన్ను తీసుకెళ్ళి ఇరవై రోజులు పాతిక రోజులు అక్కడెక్కడో అడవిలో పెట్టేస్తే రిమైనింగ్ టైం నేను అక్కడ గడ్డి పీకడం తప్ప ఏం చేయగలను అని.
హ్మ్. హ్మ్. <chuckles>
అంటే ప్రొడ్యూసర్లు ఏం మాట్లాడాలో అర్థం కాక ఇద్దరు సూర్యనారాయణ గారు, సత్యనారాయణ గారు, రెండు సినిమాల డబ్బులు ఇస్తే మీరు వస్తారా అని అడిగేశారు ఓపెన్గా.
ఆ! ఓకే.
ఓకే అన్నాడు ఆయన. ఓ- ఓకే చెప్పి అప్పుడు డైరెక్టర్ వ్యవహారం కూడా పక్కకి వెళ్ళిపోయింది.
క్లిక్.
మీరు ఎవరిని పెట్టినా పర్లేదు అని మూడుకెళ్ళాడు. ఆ రాఘవేంద్రరావు గారికి అప్పుడు టాస్క్
హ్మ్.
ఎలా చూపించాలి అంటే ఈయన్ని జనాలు ఎలా చూస్తున్నారు, నేను ఎలా చూపించాలి అని ఆయన ఒక ఇరవై రోజులు ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగి అప్పటికి థియేటర్లలో ఆడుతున్నటువంటి ఆయన సినిమాలన్నీ చూసి
ఓకే. సార్. హ్మ్.
ఆయనకి హారతులు పడుతున్నారు జనాలు, విపరీతంగా వెళ్తున్నారు థియేటర్కి. కానీ అక్కినేని నాగేశ్వరరావు సినిమాల్లో ఎక్కడ జనాలు చప్పట్లు కొడుతున్నారు, ఇక్కడ ఎక్కడ చప్పగా ఉంటుంది, ఇవన్నీ బేరీ చేసుకుని పాటలు ఇవన్నీ ఆ పద్ధతిలో ఉండాలి.
హ్మ్.
అప్పటికి ఈయన డాన్సింగ్ మోడ్లో లేడు రామారావు గారు.
ఓకే.
హీరోయిన్ గారు పాడతారు, ఈయన ఊరికనే అలా మధ్య మధ్యలో ఆలాపనలు ఇవ్వటము, జస్ట్ వాకింగ్ ఇలాంటివి ఉండేవి, స్టెప్పులు అనే కార్యక్రమం లేదు.
హ్మ్. కనిపిస్తాడు. హ్మ్. హ్మ్.
సో రామారావు గారితో డ్యాన్స్ చేయిస్తే బాగుంటుంది ఇలాంటివి కొన్ని ఎలిమెంట్స్ కలుపుకొని కొత్తగా డిజైన్ చేసుకున్న తర్వాత ఆయన కూడా ఆ సినిమా చూసి ఫీల్ అయ్యాడు, నిజమే యంగ్ డైరెక్టర్లతో చేస్తే మన్ని కూడా యంగ్గా చూపిస్తారు, ఇది బాగానే కలిసి వస్తుంది అనుకున్నాడు.
ఓకే. హ్మ్. సో, అట్లా అప్పటినుంచి కూడా ఇది ఉంది.
ఉంది
కొత్తగా చూయిస్తారని ఒక ఒపీనియన్.
ఒపీనియన్ ఉంది. కొత్త డైరెక్టర్లతో ట్రావెల్ అయితేనే కొత్తగా చూపించడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
రొటీన్ డైరెక్టర్ అయ్యేసరికి మళ్ళీ పాత పద్ధతే ఉంటుంది. అందుకని ఇప్పుడు కొత్త ప్రొడ్యూసర్లను ఎంకరేజ్ చేయటం కూడా కనిపిస్తుంది. ఇప్పుడు యుగ పురుషుడు అలాంటి సినిమాల దగ్గర నుంచి ఆయన కాస్ట్యూమ్సే మారిపోయినాయి.
హ్మ్.
పెద్ద పెద్ద కాలర్లు, ఎలిఫెంట్ బెల్ ప్యాంట్లు,
అవును. Bell bell bottom.
Bell బాటంలో కూడా ఎలిఫెంట్ బెల్ అని కుట్టేవాళ్ళు ఆయన, ఇంకా ఎక్కువ.
Okay. ఓకే. <chuckles>
ఈ డిజైనింగ్లోకి ఎన్టీఆర్ వచ్చాక విచిత్రంగా జనాలందరూ అదొక ముచ్చట్లాగా చూసేవాళ్ళు.
Okay. So
విచిత్రం, అదొక ఫ్యాన్సీ డ్రెస్ కాంబినేషన్ లాగా తయారయ్యేది.
హ్మ్. అవును. సో, అలా ఉంది అయితే అలా.
సో అది ఉంది, ఆ పద్ధతి ఉంది.
ఓకే.
ఆ ప్రకారం ప్రభాస్ అయినా కానీ అలా కొత్తగా చూపించ చూపించే అవకాశం ఉంది అనుకునే అవకాశం ఇచ్చాడు.
హ్మ్.
కానీ ఇతను జనాలకు ఏ ప్రామిసులు చేశాడో అవన్నీ మిస్ అయ్యాడు సినిమాలో.
హ్మ్.
అంటే ఒకటి, ప్రభాస్ బాహుబలి తర్వాత తను టోటల్గా ఒక తరహా పాత్రలు మాత్రమే చేస్తూ వచ్చాడు. అది సలార్ కావచ్చు, కల్కి కావచ్చు, ఒక ఫిక్స్డ్ ఫ్రేమ్లో ఉంటాడు.
అవును. అవును. అవును.
అలా కాకుండా అంతకుముందు డార్లింగు లేకపోతే మిస్టర్ పర్ఫెక్టు ఇలాంటి సినిమాల్లో ఆ, బుజ్జిగాడు, మేడ్ ఇన్ చెన్నై ఇలాంటి సినిమాలు ఏవో చేశాడు ఆయన పూరి జగన్నాథ్ డైరెక్షన్లో.
హ్మ్. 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 అవును. అవును.
ఆ సినిమాల్లో కనిపించేటువంటి సరదాగా ఉండే ప్రభాస్ మిస్ అయ్యాడు ఆ తర్వాత.
హ్మ్. జనరల్‌గా సరదాగానే ఉంటాడు ప్రభాస్ కూడా. హ్మ్.
ఆ సరదాగా ఉండే ప్రభాస్, ఆహ్లాదకరంగా ఉండే ప్రభాస్ మిస్ అవుతున్నాడు.
మంచి
దాన్ని నేను ఈ సినిమాలో ఇంత గ్యాప్ తర్వాత చూపిస్తాను అని హామీ ఇచ్చాడు ఈయన.
రీ అవును.
అలా చూపించడానికి తగినటువంటి కంటెంట్ అక్కడ లేదు.
హ్మ్.
అంటే తను అలా ప్రిపేర్ అయ్యాడు కానీ ఆ క్యారెక్టర్ అలా నడవలేదు నడవలేదు ప్రభాస్ దృష్టిలో అది ఉంది. తను కొన్ని సీన్స్లో చాలా బాగా పెర్ఫామ్ చేశాడు చేశాడు కానీ ఆ సన్నివేశ కల్పనలో అది లేకపోవడంతో ఈయన కష్టం బూడిదలో పోసిన పన్నీర్ అయింది.
ఓకే. హ్మ్.
అలా అదొక దారుణం. అంటే జనరల్గా స్క్రిప్టు ఇన్ టోటల్ హీరోకి కనెక్ట్ అయినప్పుడు హీరో కూడా చాలా ఎనర్జెటిక్గా కనిపిస్తాడు తెర మీద.
హ్మ్.
అది జరగలేదు.
జనరల్‌గా యాహ్!
అందుకని
జనరల్‌గా మనం హారర్ విత్ కామెడీ టచ్ అంటే అది ఒక డ- అంటే ప్రామిసింగ్ హిట్ లాగా చూస్తుంటారు. మనం అరుంధతి, చంద్రముఖి ఇలాంటివి కూడా చూసాం కొంత.
ప్రూవ్డ్. అవును,
అందరూ కూడా అట్లాంటి ఒక ఎక్స్‌పెక్టేషన్ ఉంటుంది. ప్రభాస్ లాంటి వాడు ఉన్నాడు, పైగా కొంత సరదాగా ఉంటుంది అనుకున్నప్పుడు అయితే ఇవన్నీ ఎక్స్‌పెక్టేషన్స్‌ని అది ఎక్కడ కూడా
ఏది ఏది కూడా జనాల్లో వాళ్ళు ఏదైతే ఈ సినిమాలో ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అని ఒక భ్రమ కల్పించారో, అంటే జనాలకి ఏది చెప్పైతే ప్రొవోక్ చేశారో, ఈ ప్రొవోక్ చేయడం కోసం వీళ్ళు చెప్పిన మాటలన్నీ కూడా భ్రమలే అని సినిమా జనాలకు కన్వే చేసింది.
రీచ్ అవ్వాల. హ్మ్. హ్మ్. ఓకే.
ఇది ప్రమాదం.
హ్మ్.
అందుకని బయటకు వచ్చిన ఏ ప్రేక్షకుడు కూడా పాజిటివ్గా మాట్లాడలేదు సినిమా మీద.
హ్మ్.
అది అభిమానుల్ని గాయపరిచింది.
ఓకే.
అభిమానులు అయితే వాళ్ళు ఫస్ట్ హాఫ్ అయిపోయిన తర్వాతే కొంత డిసప్పాయింట్మెంట్ మూడ్లోకి వెళ్ళిపోయారు. ఇక్కడ ఇంటర్వెల్ టైంకి అక్కడ కంక్లూడ్ అయిపోయి ఫోన్లు వచ్చేస్తున్నాయి వాళ్ళకి.
అవునవును.
ఎక్కడ విదేశాల్లోనూ షోస్ పడిపోయినాయి, ఇక్కడ పడిపోయినాయి, పక్క రాష్ట్రంలో కర్ణాటకలో పడ్డాయి.
హ్మ్. హ్మ్.
దాంతో ఈ ఫీడ్బ్యాక్ రావటము, వీళ్ళు అప్పటి వరకు ఫస్ట్ హాఫ్ చూసి ఉండటం, ఇవన్నీ కలిసి వాళ్ళే డిప్రెసివ్ మూడ్లోకి వెళ్ళిపోయి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే గతంలో ఇలాంటి సందర్భాలు జరిగినాయి ప్రభాస్ విషయంలో.
హ్మ్.
ఆదిపురుషుకి జరిగింది, అలాగే కొంచెం అటు ఇటుగా రాధేశ్యామ్ అనే సినిమా కూడా అలాంటిదే జరిగింది.
అవును. అలాంటిది.
ఆ కథ కూడా ఆయన కొత్తగా ఫీల్ అయ్యాడు, ఆయన కొత్తగా ఫీల్ అయ్యాడు కానీ ఆడియన్స్ చిరాకు పడ్డారు.
అవును.
ఆదిపురుష్ కూడా ఆయనకి కొత్త, కానీ జనాలు చాలా దుర్మార్గంగా ఉంది సినిమా అన్నారు,
క కనెక్ట్ కనెక్ట్ అవ్వలేదు అసలు. కనెక్ట్ చేసేలా తీయలేదు.
చేయలేదు.
హ్మ్.
అలా ఒక చేదు అనుభవంగా మిగిలిపోయింది ప్రభాస్ కెరియర్లో రాజాసాబ్ అనే సినిమా.
హ్మ్. ప్రభాస్ ఇట్లా కొత్తగా చేద్దాం అనుకున్నప్పుడంతా ప్రతిసారి ఒక <chuckles> రివర్స్ రిజల్ట్ వస్తుంది.
కొత్తగా చేసిన సినిమాలు ఆడిన చరిత్ర ఉంది అతనికి.
హ్మ్.
ఇప్పుడు కొరటాల శివతో మిర్చి సినిమా చేసినప్పుడు అది కొత్త తరహా కథ తన వరకు, జనం చూశారు అది.
హ్మ్. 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 అవును. అది బ్లాక్ బస్టర్ అయింది సార్ అసలు. హ్మ్.
అలా అంటే ఏదో ఒకటి జనాలకి కన్విన్స్ అవ్వాలి, కనీసం మీరు కాన్ఫ్లిక్ట్ అనుకున్నది జనం ఫీల్ అవ్వాలి.
కనెక్ట్ అయ్యే. హ్మ్. హ్మ్. హ్మ్.
జనానికి ఎందుకు అనవసరంగా వీళ్ళు ఈ చిన్న విషయానికి గొడవ పడుతున్నారు అనుకున్నారో అప్పుడే సినిమా రిజల్ట్ తేడా వచ్చేస్తుంది.
హ్మ్. మీరు అన్నారు చూడండి సార్, అంటే ఈ పార్ట్ బై పార్ట్‌గా చూస్తే ఒకలాగా ఉన్నాయి. ఈ అసెంబ్లింగ్ సరిగ్గా లేదు.
<laughs>
దాని సూత్రం కరెక్ట్‌గా లేదన్నారు.
సూత్రం లేదంటే
ఎక్కడ ఫెయిల్యూర్ అంటారు సార్? డైరెక్టర్ ఫెయిల్యూరా? హీరో ఫెయిల్యూరా? ఎవరు?
అంటే ఆయన ఒక బలమైన విలను ఉండాలి అనుకున్నాడు.
హ్మ్.
ఆ విలన్ క్యారెక్టర్ డిజైన్ మీద కొంత శ్రద్ధ పెట్టారు.
హ్మ్.
అక్కడేవో రెండు మూడు కొత్త అంశాలని ఆ క్యారెక్టర్లోకి వాళ్ళు పెట్టారు, బాగానే ఉంది అక్కడ వరకు.
హ్మ్. హ్మ్.
ఆ క్యారెక్టర్కి హీరో క్యారెక్టర్కి ఘర్షణ ఎలా బిల్డ్ చేయాలి అన్న దగ్గర ఒక బలమైనటువంటి కాన్ఫ్లిక్ట్ రావాలి అక్కడ.
మిస్ అయ్యారు. హ్మ్. హ్మ్.
ఆ కాన్ఫ్లిక్ట్ని సరిగ్గా అనుకోలే వీళ్ళు, అందుకని ఇంకొంచెం పని జరగాలి ఆ స్క్రిప్ట్ మీద, అది జరగలేదు.
ఓకే.
ఈయన జనాలు ఫీల్ అవుతారు అని పెట్టినటువంటి కాన్ఫ్లిక్ట్ ఏమో జనాలకు అది పెద్ద విషయం కాదు, ఇది కూర్చుని మాట్లాడుకుని సాల్వ్ చేసుకోదగ్గ గొడవ అన్నట్టుగా అనిపించింది.
హ్మ్. హ్మ్. జనరల్‌గా ఇట్లాంటి ఒక బలమైన కాన్ఫ్లిక్ట్‌ని హ్యాండిల్ చేయడంలో పెద్ద డైరెక్టర్లు బాగా చేస్తారని అనిపిస్తుంది మనకు. మారుతి అట్లాంటి సినిమాలు తీసిన దాఖలా కనిపించదు కదా సార్ జనరల్‌గా. చిన్న చిన్నవి ఉంటుంటాయి.
అతను ఒక లైటర్ వెన్లో పెడతాడు, భలే భలే మగాడు పోయి, అలాగే మహానుభావుడు, ఇలాంటి సినిమాలు ఏవో కొన్ని బాగానే నడిపాడు అతను.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. ఆ! అవి అక్కడికి సరిపోతాయి. హ్మ్.
పెద్ద హీరో అన్నప్పుడు కూడా నిజానికి అతను కొత్తగా అతనికి ఒక అద్భుతమైన అవకాశం ఇది, తనని తాను పాన్ ఇండియా మార్కెట్కి ప్రమోట్ చేయడానికి దొరికినట్టు చేసుకోవటానికి దొరికినటువంటి సువర్ణ అవకాశం.
హ్మ్. అవును.
దాన్ని చేజేతులారా చెడగొట్టుకున్నాడు ఆయన.
ఓకే.
అందుకని ఇది మారుతికి ఒక చేదు అనుభవంగానే మిగులుతుంది సినిమా. అతని కెరియర్ మీద కూడా దీని ప్రభావం పడే అవకాశం ఉంది.
హ్మ్.
రెమ్యూనరేషన్లు డైరెక్టర్లు చాలా ఎక్కువ తీసుకుంటున్నారు ఈ సినిమాకి సంబంధించి కూడా. అంటే వాళ్లే కర్త కర్మ క్రియగా మారిపోయారు సినిమాకి. అంటే గతంలో ఎలా ఉండేదంటే ప్రొడక్షన్ హౌస్ స్క్రిప్ట్ తయారు చేసి డైరెక్టర్ని నియమించుకునేవాళ్ళు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు డైరెక్టర్లే ఒక స్క్రిప్ట్ డిజైన్ చేసి హీరోని కన్విన్స్ చేసి అప్పుడు ప్రొడ్యూసర్ని పట్టుకొస్తున్నారు.
ఓకే.
ఆ హీరోతో పెట్టుబడి పెట్టడానికి ముందుకొచ్చే ప్రొడ్యూసర్లు తన దగ్గర ఆ హీరో కన్విన్స్ అయిన కథ ఉంది అనే విషయం కోసం సెర్చ్ చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే హీరో గారు మనం ఏ హీరోతో సినిమా చేయదలుచుకుంటున్నామో ఆయన కన్విన్స్ అయిన కథ ఏ డైరెక్టర్ దగ్గర ఉందో చూసి ఆ డైరెక్టర్ని వీళ్ళు అప్రోచ్ అవుతున్నారు.
ఓహ్!
ఇప్పుడు డైరెక్టర్ తన కండిషన్స్ డిక్టేట్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ ప్రకారం నాకు తెలిసిన సమాచారం మేరకు దాదాపు తొమ్మిది కోట్లు ఆయనకి రెమ్యూనరేషన్గా ఇచ్చారు.
ఓకే.
అది కాకుండా నెలకి విడిగా శాలరీగా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఇచ్చారు అనేది కూడా ఒక సమాచారం.
హ్మ్. ఓకే. జనరల్గా పుష్ప టైంలో కూడా కొంత మిక్స్డ్ టాక్ వచ్చింది అప్పట్లో. మొదట్లో కొంచెం నెగటివ్ ఫీడ్బ్యాక్ వచ్చినప్పటికీ హిందీ బెల్ట్ నుంచి వచ్చిన ఇది కొంత దీన్ని పుష్ చేసింది కదా సార్.
ఎన్హాన్స్ చేసి ముందుకు నడిపించింది.
అలాంటివి ఏమన్నా ఉంటుందా ఈ సినిమాకి? అట్లాంటి అసలు ఛాన్సే లేదా?
ఛాన్స్ లేదండి, అది అయిపోయింది.
ఓకే.
అంటే ఇప్పుడు అది ఇక్కడ డివైడ్ టాక్ వచ్చి అక్కడ రాలేదు అనుకోవడానికి లేదు, అక్కడ కూడా ఇబ్బంది పెట్టింది ఈ Cinema.
లేదు. Hindi. Okay
Hindi బెల్ట్లోనూ ప్రాపర్గా కనెక్ట్ కాలేదు, తమిళ్ మార్కెట్కి కూడా కనెక్ట్ కాలేదు ఈ సినిమా.
okay
ఒక రకంగా పాన్ ఇండియా డిజాస్టర్గానే చూడాలి.
okay sir. Okay, thank you sir.
Thank you అండి.